Parishkara Margam yantra mantra నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను ఈరోజు సాయి దత్తానంద మీ యొక్క శ్రేయోభిలాషిని, మరి మంత్ర తంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుణ్ణి. ఎన్నో విద్యల విద్యలు చేసుకుంటూ చేసుకుంటూ మంత్రశాస్త్రము, యంత్రశాస్త్రము, రుద్రాక్ష శాస్త్రము, మూలికా శాస్త్రము వీటన్ని అన్నిటి మీద అన్వేషణ చేసుకుంటూ నేను ఈ విద్యలు అసలు ఉన్నాయా లేవా అనే దాని మీద అన్వేషణ చేసుకుంటూ దయ్యం ఉందా దైవం ఉందా అనుకుంటూ వాటి మీద కూడా రీసెర్చ్ చేస్తూ గత నలభై రెండు సంవత్సరాలుగా నేను ఎయిత్ క్లాస్ ఉన్నప్పటి నుంచే నాకు ఈ పిచ్చి, అసలు ఉందా, వీళ్ళు ఎందుకు చేస్తారు, దైవం ఉందా దయ్యం ఉందా, పలానా దగ్గర ఇట్లా నీడ దగ్గర పడుతుంది, గజ్జలు సప్పుడు పడుతుంది అంటే ఆడ పోయి పండుకుంటుంటి. అయితే అలాంటివన్నీ అన్వేషణ చేసి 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 ఇది ఉంది, Something power is there అనేది నా మైండ్స్లో పట్టింది. ఆ పవర్ను నేను అది దాన్ని ఆహ్వానం చేసి ఆ పవర్ ఏదైతుందో దత్తాత్రేయుడే నాకు ఆ పవర్ రూపంలో వచ్చిండు. ఆ దత్తాత్రేయుడే నా గురువు. దత్తాత్రేయుడు ప్రసాదించిన నాకు ఈ విద్యలన్నీ అంతరిస్తున్నాయి రా బాబు, నలుగురికి తెలియజేయి, నలుగురికి మంచి చేయి. ఈ ప్రేతాత్మలన్నీ ఇటువంటి వాటితోటి ఎంతోమంది పిల్లలు, వయసు పిల్లలు కూడా వానికి దయ్యం ఆవరించి ఓ రూమ్లో పోయి కూర్చుంటాడు, ఇట్లే కూర్చుంటాడు. ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ. వాడు పోయి పిలిస్తే పలకడు, ఒకడే ఏకాంతంగా కూర్చొని ఉంటాడు, తిండి పెడితే తినడు. కొందరైతే లెట్రిన్లో పోయి కూర్చుంటారు గంటల మనం. ఆ ప్రేతాత్మకు అలాంటి వాసనలు ఇష్టం అనమాట. అయితే ఇవన్నీ వీళ్ళందరూ ఎడ్యుకేటెడ్స్ ఉంటారు ఇంట్లో, పది మందికి చెప్పుకోలేక పిసుకోలేక సైకాలజిస్ట్ పోయి ఆడికి పోయి ఈడికి పోయి మంత్రాలు ఏది డాక్టర్ల దగ్గరికి పోయి డబ్బులన్నీ వెచ్చించుకుంటుంటారు. మరి మా మంత్రం ఉంది, ఇది ఉన్నది, ఇలాంటిది ఏదైనా ఉంది చూపిద్దామని అనుకోరు. ఎక్కువ చదివినోనికి ఏంటంటే ఈ మూఢనమ్మకాలు అంటాడు, ఇలాంటివన్నీ చదువుకున్నోడు. అలాంటి ఇళ్ళలోనే ఎక్కువ నడుస్తున్నాయి. నేను చూస్తున్న పిల్లలు, యంగ్ పిల్లలు కూడా పాడైపోతున్నారు పాపము ఈ ప్రేతాత్మలు ఆవరించి. అయితే అలాంటి వాళ్ళకు కూడా ఒక కనీసం ఒక ఐదారు నెలల లోపల తీసుకొస్తే తొందరగా అవుతుంది. ఆ బాడీకి ఆ ప్రేతాత్మ పట్టుకుందంటే ఇక రెండు మూడు ఏళ్ళు అయింది అనుకోండి, అది వదలదు. దానికి చాలా టైం తీసుకోవాల్సి వస్తుంది. దానికి సంబంధించిన ఏంటంటే మన పొగలు, పొగ ధూపం వేయడము, మంత్రాలు, తాయితలు ఇవన్నీ మార్చి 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 చేస్తుంటే చిన్న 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 చిన్నగా వదులుతుంది. ఇట్లా నా దగ్గరికి ఎంతో మంది వస్తుంటారు, స్వామి మాకు ఇట్లా అవుతుంది, ఇది ఇట్లా అవుతుంది, మరి ఇది తక్కువ అవుతుందా, మరి ప్రేతాత్మ అంటున్నారు, అది అంటున్నారు, మేమైతే నమ్మం, మరి ఇది అంటే చూడండి, మీరు ఒక మీరు ఒక ట్రిప్ వచ్చి నేను కొన్ని ఇస్తా, దాంతో ఏమన్నా మీకు టెన్ పర్సెంట్ ప్రయోజనం అనిపిస్తే రెండు మూడు నెలలు రాండి, నెల నెలకు వచ్చేసి మీరు మా మంత్రము తంత్రము రుద్రాక్షము మూలికనో ఏదో తాయితలు అవే ఇస్తుంటా, తక్కువైపోతుంది అని చెప్పేస్తే ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో ఇంతవరకు ఫెయిల్ కాకుండా ప్రతి మందికి సేవ జరుగుతుంది, మంచి జరుగుతుంది. అదే నాకు సంతోషం. అయితే మీ మంచి జరిగిన వాళ్ళు నాకు డబ్బులు ఇవి ఇవ్వడము ఇటువంటివి అన్నీ లేదు. మీరు ఎక్కడన్నా డబ్బులు ఇవ్వాలనుకుంటే చేయాలనుకుంటే నా గుళ్ళల్లో దానం ఇవ్వండి. ఆ అన్నదానానికి స్పెషల్గా ఇచ్చినట్టయితే మీకు ఆ అన్నం పరబ్రహ్మ స్వరూపము, మా అన్నపూర్ణ యొక్క ఆశీర్వాదంతో సకల సంపదలు కలుగుతాయి అన్న అన్నదానం చేసిన వాడికి. కాబట్టి ఈరోజు ఈ బుధగ్రహకు సంబంధించింది చెప్తాం. ఈ బుధగ్రహ ఏంటంటే డబ్బిస్తాడు ఆయన, మేధాశక్తిని ఇస్తాడు. పిల్లలకైతేనో మేధాశక్తి, పిల్లలకి ఏంటంటే గ్రీన్ కలర్ బాటిల్లో నీళ్ళు పోసి ఇవ్వాలి, గ్రీన్ కలర్ది పిల్లోనే వేయాలని, మెదడు మంచి పనిచేయాలంటే. మళ్ళీ వచ్చేసి ఒకటి మరకత గణపతి పచ్చలు ఉంటుంది, పచ్చ అది ఆ మరకత గణపతి మెడలేయాలి. అయితే జపం చేయాలి. నేను ఒక మంత్రం చెప్తా, మంత్రంతో జపం చేసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ ఆ ధనానికి లోటు ఉండదు. నేను చెప్తున్నా చూడండి ఆ మంత్రము. ఓం శ్రీం శుభకరాయ సౌం సౌమ్యగుణాయ హ్రీం ధనధాన్యప్రదాయ బుధాయ స్వాహ. ఈ మంత్రాన్ని మీరు చదువుకోండి. ఇక్కడ కూడా డిస్ప్లే చేసిన నేను ఈ మంత్రాన్ని మీరు రాసుకోండి. ఓం శ్రీం శుభకరాయ సౌం సౌమ్యగుణాయ హ్రీం ధనధాన్యప్రదాయ బుధాయ స్వాహ. ఈ ఈ మంత్రం చదువుకోండి. ఈయనకు వచ్చేది మరకతము, నవరత్నాలలో పచ్చ కూడా ధరించవచ్చు బుధవారం రోజు. పెసర్లతోటి కూడా మనం పెసర్ గింజలు ఉంటాయి కదా, వాటితోటి కూడా ఈ మంత్రాన్ని మనము చేయొచ్చు జపం. ఒక్కొక్క పెసరు గింజ వేసి నూట నూట ఎనిమిది పెసరు గింజలు తీసుకొని ఒక్కొక్కటి వదులుతుండాలి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫలితం వస్తుంది. చూడండి బుధగ్రహ యొక్క అనుగ్రహంతో. జై గురుదత్తం.